లే ఊరికే ఉంటే బాగుంటుందిరా, మీతో చాలా కష్టమైంది నాకు. ఏందో అంతా పెట్టేలే ఫోన్ ఫస్ట్.
ఏమమ్మా?
ఏరా ఏం తోటలోకి వచ్చింటివా?
ఊను మామ, చిలకలు మారితే నువ్వు కనపడితే ఇట్లే వస్తే ఎలా అట్లాడుతాండవు?
ఏందో లేరా, వాడు ఫోన్ చేసిండా. ఈ జనాలతో ఎట్లా బతికినా కష్టమేరా నిజంగా. అంటే ఈయన వాళ్ళకి నచ్చినట్లు బతకాలనుకుంటారు, మనకు నచ్చినట్లు బతకాలనుకోరు.
ఏమైందప్ప స్వామి, ఎవరేమన్నారు నిన్ను?
వాడేరా దిగాల కాడ దామోదర్ గాడు లేదా వాడే.
ఏమంట?
ఏం లేదురా, 6 నెలల కిందట ఊరికి వచ్చిండు వాడు. అప్పుడు ఇంగారంత లావు ఉంటే, ఏ ఇంత లావు అయినావు, ఏమైనా కొలెస్ట్రాల్ చూపించుకోకూడదా, ఫుల్గా ఉన్నట్టుంది కొలెస్ట్రాల్ అన్నాడు.
లావుగా ఉంటుంది మామ, ఈ మధ్యన సన్నగైనావు కదా.
అదేరా నేను చెప్పేది, జనాలంతా లావు లావు లావుగా ఉండవు ఫుల్గా అంటే డైటింగ్ చేసి కష్టపడి సన్నగైనారా.
ఇప్పుడు ఏమైంది మామ?
ఏమీ లేదురా, ఆ దిగాల కాడ దామోదర్ కాడ మళ్ళా వచ్చినాడు ఊరికి, సన్నగైనా కదా చూసా, ఏరా సన్నగైనావు షుగర్ గిని వచ్చిందే అన్నాడు. జనాలతో ఇదేరా వచ్చిండేది, లావుగా ఉన్నావంటే కొలెస్ట్రాల్ ఉందే అంటారు, సన్నగైతే షుగర్ ఉందే అంటారు. కొంత కోపంగా మాట్లాడినామనుకో, వానితోనే కొంత కోపంగా మాట్లాడితే ఆ మాట సన్నగా అంటే షుగర్ వచ్చిందే అన్నాడు. అందుకే కోపం చేసుకుని మాట్లాడితే ఏరా ఏమైనా బీపీ ఉంది అంటారా.
అయ్యో మామ, ఎంత కష్టం వచ్చిందయ్యా నీకు.
ఊనరా ఎట్లా చేయలేము, రొంత కోపంగా మాట్లాడితే బీపీ ఉంది అంటారు. ఇవన్నీ యాళ్ళని సైలెంట్గా ఉండామనుకో, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంట్లో ఏమైనా సమస్యలా, ఏమన్నా ఆర్థికపరమైన సమస్యలా, లెక్క ఏమైనా కావాలా, అప్పులు ఉన్నాయా, ఇట్లా ఈ జనాలతో ఎట్లా చేయాలో అర్థమే కాలేదురా. ఎట్లున్నా కష్టమైపోతుంది.
ఇది మాత్రం నిజమే మామ, నువ్వు చెప్పేది కరెక్ట్ మామ.
చూర్రా మరి కోపం రామంటే రాదా చెప్పు, అట్లా మాట్లాడతారు.
వాళ్ళతో ఏం లే మామ, జనాలకు నచ్చినట్లు మనం బతకాలంటే బతకలేం, కానీ మనకు నచ్చినట్లు మనం బతకాల మామ.
నువ్వు చెప్పేదేం కరెక్టేరా, మనకు నచ్చినట్లు బతికినా కూడా బతకని రాడా, ఏందో పుల్ల పెడతారు.
అది ఏం కరెక్టేనప్పు, నిజమేనో. దాంతో ఏం కానీ నిన్న సాయంత్రం వేళ పెద్దనగంత గలాట పెట్టుకుంటావంట.
నాకన్నీ ఇట్లా పంచాయతీలే తగులుతాయిరా. ఏంలే వంది బర్త్డే అంట.
వంద బర్త్డే కదా మామ, నిన్న కేక్ గాని కోసే నిన్న.
నిన్న సాయంత్రము కేక్ కోసినాడు, నిన్న పద్దన్నే వచ్చినాడు, నాది బర్త్డే అన్న, నా బర్త్డే సందర్భంగా నీకు డ్రెస్సు తీసిస్తా అన్నాడు నన్ను.
నీకే మేలు కదా మామ, వాళ్ళ బర్త్డేకి కానీ నీకే డ్రెస్ తీసిత్తండారా?
అదేరా తలకాయ నొప్పి, నీ బర్త్డేకి నాకు డ్రెస్ ఏంటికిరా, ఏడా వద్దులేరా పయ్యా అన్నా. వాడు ఇంట్లో అయినా కానీ నువ్వు తీసుకొనే తీసుకోవాలన్నా అన్నాడు. ఏందైనా ఆపినా ఆగదు కానీ అభిమానాన్ని ఆపలేము కదరా.
ఏదో నా మీద అభిమానంతో తీసిస్తానని చెప్పి ఒప్పుకుంటే.
మాకెవరే కానీ లేరు మామ అట్లా తీసిచ్చే ఫ్రెండ్స్. అవును, ఎట్లా డ్రెస్ తీసిచ్చి మామ?
ఏంది డ్రెస్ రా, వాడు చేసిన పని తెలిస్తే నువ్వు తిప్పులాడిచి నరుకుతావు నువ్వే. అందుకే తిప్పులాడిచి నరికితే రాళ్ళు తీసుకొని తిప్పులాడితే
యాలప్ప పాపము డ్రెస్ తీసిచ్చిన దానికి తిప్పులాడితివే, ఏం చేసినాడు ఇంతకు?
నాకు వద్దురా అన్నా కానీ పదాం పాన్నా పదాం పాన్నా అని పిలిచబోయినాడా. ఇంక వండుకొని అక్కడ వాంతం ఏమని చెప్పి పోయినా. పిలిచకవాయ పిలిచకవాయ వంకలేక పిలిచకవాయ.
కాదు మామ, వంకలేకేలా సాపులేక కదా పోల్సిండేది.
నేను అదేరా చెప్పేది, ఇట్లా పనులు చేసే తలకాయ నచ్చుతుంది నాకు అందరితోనూ. వంకలేక పోయినాము, నేనేందో పనుందేమో అట్లా పోయి అట్లా పోవచ్చునేమో ధర్మారమో అనుకుండా వంకలేక పోయి ఏం చేసినాడు తెలిసిన వాడు.
ఏం చేసినాడు మామ?
మనూరులు సుమారు బట్టలు పిండుతాంటారు ఆడోళ్ళు అందరూ వంకలోను. సుమారుగా ఆరేసినారు బట్టలు పిండి ఇట్లా బండ్ల మీద. ఏం చేసినాడు తెలిసిన, నీకు ఆ డ్రెస్ కల్లా తీసుకో అంటారు రావుడు. ఇవన్నీ అరిపించే పనులు కదా, తాస్కారమైందా నా కొడుకులందరికీ నేనంటే.
అంటే ఊర్లో వాళ్ళు ఉతికిండే బట్టలు ఆ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ తీసుకోమన్నాడా నిన్ను? ఎంత పని అయిపోయింది మామ. ఏమున్నా నువ్వంటేనే తాస్కారం మామ జనాలకి.
అదేం నిజమేరా, ఎందుకు నన్ను చూస్తేనే తాస్కారం ఆడతారు. అదవి చిక్కినోడు అసెత్తుగాడు అన్నట్లు అయిపోయింది నా పని.
ఏం రైమింగ్ కుదిరింది మామ నీ పేరుకిను దానికి.
ఏయ్, మనసులో నువ్వు కూడా సంతోషపడుతున్నావు కదా, నిజం చెప్పురా.
ఎంత మాట అంటే మామ, నువ్వంటే నాకు ఎంత అభిమానం మామ, నేను అట్లా ఉన్నా మామ.
యాలో రిద్దో చిన్న పిల్లోడు కూడా సారాక మాడుతాను నన్ను. యాలో అది మరి నా మంచితనము అది ఏమో అర్థమే కదరా. నేను ఏమన్నానేమో ప్రతి ఒక్కడు వాడు చూడరా డ్రెస్ తీసిస్తానంటే నేను ఏందో వద్దురా అన్నా కూడా ఇంట్లో షాప్ కనుక్కొని పోతే వంకలే పోయి యాదిగాల్లో ఆరేసినారు తీసుకో అంటారా. పద్ధతేనా చెప్పురా వానికి.
ఇది మాత్రం వాంది తప్పే మామ.
ఇట్లా చేస్తారు, గలాట పెట్టుకోమంటే పెట్టుకోరా చెప్పు. కోపం రాదా?
వస్తుంది మామ, ఎవరికైనా కోపం వస్తుంది మామ. నీ కోపంలో అర్థం ఉందిలే మామ. కాదు ఏంటికి అట్లా చేసినాడు మామ, వాడుగాని అట్లా చేసేవాడు కాదే.
వాడు కూడా అట్లా చేసేవాడు కదా నాకే తెలుసురా. ఏమన్నాడు తెలిసిన వల్ల అంతా అయిపోయినాక ఏమనుకోవద్దన్నా ఏప్రిల్ ఫూల్ అంటారా. ఎట్లరా చేసేది?
ఓహో, దాంతో ఏం కానీ మొన్న పెళ్ళికి పోయింటి అంటున్నా, బాగా జరిగినా మామ?
అబ్బా పెండ్లు అంటావా? పెండ్లంటే అదిరా, నేను చూసిన పెండ్లలో చాలా అద్భుతమైన పెండ్లి, అంగరంగ వైభవంగా చేసిరి. అబ్బబ్బబ్బబ్బా, భోజనాలు పెట్టి ఎన్ని రకాలు రా, చాలా చాలా గ్రాండ్గా చేసినారు. భలే ఉంది పెండ్లి. అట్లా పెండ్లి చూడాలి ఒకసారన్నా, నిన్ను కూడా పిలిచవాళ్ళు ఎవడన్నా.
కాదు, కాస్ట్లీ గిఫ్ట్ బాక్సులు ఇచ్చినారంటున్నా, నిజమేనా మామ?
నిజమేరా, చాలా చాలా కాస్ట్లీ. అసలు ఎంత రేటు ఉంటుందో తెలియదు, ఏముందో గిఫ్ట్ బాక్స్ అది. అబ్బబ్బబ్బబ్బా, అది ఎట్లా బొట్టు పెట్టి మరీ ఇచ్చిరే.
అవునా? కాదు మామ, గిఫ్ట్ బాక్సులు ఇచ్చే బొట్టు ఏంటికి పెట్టినారు మామ?
వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళురా, బొట్టేటికి పెడతారు అబ్బా అందరికీ నువ్వు అనుకుంటే. గిఫ్ట్ బాక్సులు బాగా కాస్ట్లీవి కదా, రెండోసారి ఆడొస్తారని చెప్పి బొట్టు గుర్తుగా పెడతారు.
కాదు మామ, తుడిపేసుకొని పోవచ్చు కదా బొట్టు రెండోసారి.
వాళ్ళేమి తిక్కోళ్ళు కాదప్పా, తుడిపేసుకుని పోవచ్చు. బొట్టు పెడతానే నువ్వు తుడిపేసుకునే పోలే ఆ బొట్టు. అట్లా ఏంటేటో కలిపినారు దాంట్లోకి.
అబ్బా, వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు మామ ఎవరోను.
కాస్ట్లీవి కదరా, రెండు రెండు సార్లు పోతే ఇబ్బంది కదా పాపం ఎవరికైనా అంతేలే. ఉన్నీ కానీ నువ్వు ఏదో జాబ్లో చేరినావని.
ఊను మామ, మొన్నే కొత్త జాబ్ వచ్చింది మామ.
ఎట్లో లేరా, నువ్వు ఒక ఇంటివాడు అవుతావు. ఎంత జీతం ఎంత?
ఎంతప్పా, 20,000.
యాదో ఒకట్లేరా, 20,000 అంటే మాటల. అది కూడా లేక ఎంతోమంది ఊరికే ఉండారు. సంతోషపడు, నువ్వు చేస్తా అంటే పెరుగుతుందిలే జీతం అట్లే ఉంది. కానీ నువ్వు జాబ్లోకి అంతా ఒక నెల అయింది కదా చేరి.
ఊను మామ, నెల అయింది.
నువ్వు జాబ్లో చేరకముందు ఒక రకంగా ఉంటుంది నీ మగము, ఇప్పుడు రోంత మెరుస్తుంది. ఏం సబ్బు వాడుతుండవు? ఎవరన్నా నీ ఫ్రెండ్స్ ఏమైనా చెప్పిరా, ఏమైనా కొత్త సబ్బు వాడుతుండవా?
ఊను మామ, డూమ్డా సబ్బు వాడుతున్నా మామ.
డూమ్డా సబ్బా? ఇదేందబ్బా, నేను ఎప్పుడు వినలే. ఆ ఫేసే కాక నీ పండ్లు కూడా తలతల మెరుస్తున్నాయి, కొంచెం బాగా తెల్లగైనాయి. ఏం కొత్త పేస్టా అది కూడా?
అది కూడా డూమ్డా పేస్టే వాడుతున్నా మామ.
డూమ్డా పేస్టా? ఏందిరా, నేను ఎప్పుడే కానీ ఇంట్లో కొత్త కొత్త చెప్పబడుతున్నా నేను. నీ ఎంటికలు కూడా ఇంతకుముందు జిడ్డు జిడ్డుగా ఉంటాండే, ఇప్పుడు బాగా సిల్క్ సిల్క్గా తయారైనాయిరా. ఏం షాంపూ?
డూమ్డా షాంపూ మామ.
ఏమి డూమ్డారా నీ డూమ్డాను? కాదు, డూమ్డా అనేది కొత్త కంపెనీనా? నేను ఎప్పుడే కానీ వినలేదురా. నేను కొత్త కంపెనీ వచ్చింది, అంత ఫేమస్ అదేమన్నా?
డూమ్డా అనేది కొత్త కంపెనీ పేరేం కాదు మామ, మరి నా ఫ్రెండ్ పేరు.
అంటే నువ్వు వాడుతాండేటివన్నీ వానివా? నేను ఇంకా ఏందో కంపెనీ అనుకుంటే కదరా దాన్ని. మొన్న విజయ్ గాడు ఎగ్జామ్స్ రాసేపోయింది కదరా.
ఊను మామ, పోయిండే.
అదే వేరే వాళ్ళు చెప్పిరే, పరీక్ష మొదలైతానే క్వశ్చన్ పేపర్ ఇచ్చింటారు కదా, అంత 15-20 నిమిషాలకే ఇచ్చేసి వచ్చినాడంట బయటికి.
నిజమే మామ, నాతో చెప్పా.
కాదురా, ఈ పరీక్ష రాయకుండా 15-20 నిమిషాల్లో వచ్చేది ఏంది రాసినట్లు? ఏం అర్థం కాలేదా? వద్దనుకుని వచ్చినాడు పరీక్ష.
ఏం లేదు మామ, పరీక్షల్లో పక్కనోడు చూపిస్తాడని ఈయప్ప నమ్ముకొని పోయినాడు.
పోయినాడు.
ఆ చూపిస్తాడు అనుకోండి వాడే వాడే ఈయప్పని అడిగినాడంట చూపిమ్మని.
తప్పు లేదురా, ఎవరేం చేయలేరు. చదువుకోకుండా ఎవరినో నమ్ముకుంటే ఇట్లుంటుంది. చదువుకుంటే రాయొచ్చు కదా అంతో ఇంతో.